ఈ నెల ఇరవై ఆరున రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసే నాలుగు సంక్షేమ పథకాలు అర్హులైన నిరుపేదలకు అందేలా క్షేత్రస్థాయిలో అన్ని శాఖల అధికారులు పనిచేస్తున్నారని జనగామ జిల్లా కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ అన్నారు. జనగామ జిల్లాలోని లింగాల గణపురం మండలం పరిధిలో, దేవరుప్పల మండలంలోని నిర్మల గ్రామ పంచాయతీ పరిధిలో, పాలకుర్తి నియోజకవర్గ పరిధిలో, అలాగే అదే మండలంలోని లక్ష్మీనారాయణపురం గ్రామంలో నేటి నుంచి నిర్వహిస్తున్న నాలుగు సంక్షేమ పథకాల రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, కొత్త ఆహార భద్రతా కార్డులు, ఇందిరమ్మ ఇల్లు సర్వే ప్రక్రియను కలెక్టర్ రిజ్వాన్ బాషా షేక్ సందర్శించి క్షేత్రస్థాయిలో పరిశీలించారు. ఈ సందర్భంగా ఇంటింటికి వెళ్లి సర్వే తీరును పరిశీలిస్తూ ఇంట్లో సభ్యులతో మాట్లాడారు. ఇంట్లో ఎంతమంది ఉంటారు, ఏం జీవనం సాగిస్తారు, పొలం ఉందా, ఎన్ని ఎకరాలుంది వంటి తదితర వివరాలను సేకరించారు. ఈ పరిశీలనలో కలెక్టర్ వెంట డిఆర్డీఓ వసంత, తహసీల్దార్లు రవీందర్, శ్రీనివాస్, మండల గ్రామాల ప్రత్యేక అధికారులు, ఆయా మండలాల గ్రామాల ఎంపీడీఓలు, ఎంపీఓలు, ఆర్ఐలు, పంచాయతీ కార్యదర్శులు, సర్వేయర్లు, ఇతర సంబంధిత అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఎంతమంది ఉంటారు ఇంట్లో?
మా అన్న, నేను,
మీ అన్న, మీ నాన్న,
నాన్న.
అందరు వ్యవసాయం.
వాళ్ళ
ఎంత ఉంది ల్యాండ్?
నా పేరు మీద మూడున్నర.
మూడున్నర ఉంది.
నా పేరు మీద, నాన్న పేరు మీద ఉంటుంది, అన్న పేరు మీద
మీ నాన్న పేరు మీద?
మూడున్నర.
ఇప్పుడు అప్లికేషన్ ఎవరు పెట్టారు? వాళ్ళ నాన్న. ఇప్పుడు ఆ త్రీ పాయింట్ ఫైవ్ ఎకర్ ఏం చేస్తారా?
నేను నా అదే.
మూడున్నర ఎకరాలు వరి చేస్తారా?
పోయిందట్నా?
ఒక రెండు ఎకరాల పొలం ఉంది, రెండు ఎకరాలు.
ఇంకోటి ఒకటిన్నర
నేను చెక్ చేసే అది అయిపోయింది అనుకో, స్పాట్లో వస్తుంది ఇక్కడ.
పత్తి వేస్తారు. ఒక నోటర్ చెప్పండి. రైతు భరోసా ఎక్కడ చేస్తున్నారు? ఈ విలేజ్లో చేస్తున్నా ఈరోజు?
అవును సార్, ఇక్కడే సార్. సార్ ఏవి వన్ సార్.
ఏమున్నాయి
ఇక్కడ ఇవాళ మార్నింగ్ ఇవాళ మార్నింగ్ కొన్ని సర్వే నెంబర్స్ విజిట్ చేసాం సార్. ఇవి టూ కోళ్ళ ఫారం ఉంది, ప్లస్ హౌస్ సైట్ ఉంది.
ఇప్పుడు?
అండ్ రోడ్లన్నీ హౌస్ సైట్.
మీరు ప్రింట్ తీసుకున్నారా? మీకు ఇది మీకు ఒక రిజిస్టర్ ఇచ్చిన ఇది కదా, ఇది ఎప్పుడు అప్డేట్ చేస్తారు?
ఇది పెన్సిల్తో రాస్తుంది. అవి ఫెయిల్ ఫైనల్ పెన్సిల్ ఫైనల్.
ఓకే, గ్రామ సభ అయిపోయాక ఇది పెడతా ఫైనల్.
చదివి వినిపించి అప్పుడు.
ఈ గ్రామంలో వీళ్ళందరూ రైతులు.
అవును సార్.
అలా ఎంతమంది ఉన్నారు ఇప్పుడు మీరు తీసేసే వాళ్ళు?